సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణలో ఏర్పాటై సంచలనం రేపుతున్న హైడ్రా ఆంధ్రప్రదేశ్లోనూ అడుగుపెడుతుందా? సినీ దిగ్గజం అక్కినేని నాగేశ్వరరావుకు చెందిన కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతతో రెండు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడేలా చేసిన హైడ్రా ఏపీలో అవసరమైతే తప్పదంటూ కూటమి నేతల కామెంట్స్ కాకరేపుతున్నాయి. ప్రభుత్వ భూములు, చెరువులు, కాలువలను కబ్జా చేసి నిర్మాణాలు చేపడితే కూల్చివేయడమే హైడ్రా కర్తవ్యం. తెలంగాణలోని హైడ్రా వంటి సంస్థ ఏపీలో కూడా కనిపించబోతున్నట్లు సంకేతాలు వినిపిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమార్కులు ఆక్రమించిన భూములను స్వచ్ఛందంగా అప్పగించారని మంత్రి నారాయణ హెచ్చరించారు. వైజాగ్లోని కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి ఆయన పరిశీలించారు. అక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను సందర్శించారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు. రిషికొండ భవనాలపై సీఎం చంద్రబాబు దృష్టి సారించారని, అందరితో చర్చించి ఆయన నిర్ణయం తీసుకుంటారని అన్నారు. ప్రభుత్వ స్థలాలు, పార్క్ ఆక్రమణలను వదిలిపెట్టకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా తరహాలో ఓ సంస్థను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు ఆయన. ఇతర దేశాల్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణలో దుర్వాసన లేదు. అదే విధానంపై అధ్యయనం చేసి ఇక్కడ అమలు చేస్తాం. గత ఐదేళ్లలో ఒక్క మంత్రి కూడా ఈ ప్లాంట్ కు రాలేదు. రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల యాభై కోట్ల నిధులొస్తే వాటిని పక్కదారి పట్టించారు. సీఎం చంద్రబాబు చొరవ తీసుకుని ఆ డబ్బు మున్సిపల్ శాఖకిచ్చారు. వచ్చే నెల నాటికి టీడీఆర్ కుంభకోణాలపై స్పష్టత వస్తుంది. గతంలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి నిర్మాణాలు చేశారు. అక్రమ నిర్మాణాలను వదులుకోవాలని పిలుపునిస్తున్నా నిర్మాణాలు వదులుకోకపోతే మేమే స్వాధీనం చేసుకుంటాం. ఆక్రమించి నిర్మించిన భవనాల్లో కొన్నింటిని ఇప్పటికే కూలగొట్టామని నారాయణ అంటున్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయని అన్నారు. అప్పటి సీఎం జగన్ ఇంటిని వదిలి బయటకొచ్చేవారు కాదని, దీంతో ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ల ఇష్టానుసారంగా వ్యవహరించారని ధ్వజమెత్తారాయన. సెప్టెంబర్ పదమూడున మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని మంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా విశాఖలో పార్కును ఆక్రమించి నిర్మాణాలు చేశారని గంటా శ్రీనివాసరావు అంటున్నారు. అక్రమ నిర్మాణాలు చేపడితే హైడ్రా తరహాలో చర్యలు మొదలు పెట్టాల్సి ఉంటుందన్నారు.